ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం. ఇది భూతనాథుని దేవాలయం. హృషికేశ్కు సుమారు 10 నుంచి 12 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. ఇదిగో ఇవన్నీ భూతనాథుని రకరకాల రూపాలు. కానీ ఆయన్ను దర్శించుకోవాలంటే 14 అంతస్తులు పైకి ఎక్కి దర్శనం చేసుకోవాల్సిందే. ఇదిగో మధ్యలో ఇక్కడ ఒక రూపం, చుట్టూ 4 రూపాలలో ఆయన మనకు దర్శనమిస్తారు. ఇదిగో ఇది ఒకటి, మధ్యలో స్ఫటికలింగం, చుట్టూ 4 లింగాలు ఉన్నాయి. ఇవి కాకుండా 14 అంతస్తులు పైకి ఎక్కి ఆయన దర్శనం చేసుకున్నట్లయితే మనకు చాలా ప్రశాంతత, చాలా ఆనందం కలుగుతాయి. ఇక్కడి నుంచి ఋషికేశ్ సిటీ కనిపిస్తూ ఉంటుంది. ఋషికేశ్కు భూతనాథుని దేవాలయానికి మధ్యలో గంగానది ప్రవహిస్తూ ఉంటుంది.